Hi friends, welcome back to our channel. First అయితే మనం లైనింగ్ ఓపెన్స్ అటు సైడ్ క్లోజ్ మన వైపు పెట్టుకుంటాం కదా. ఈ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని, ఎగుడు దిగుడు ఉన్న క్లాత్ని ఒక లైన్ అయితే డ్రా చేయాలి. ఇది పెద్ద సైజు బ్లౌజ్ అంటే దాదాపు 44 ఇంచెస్ వరకు అయితే ఉంటుందన్నమాట బ్లౌజు. పెద్ద సైజు బ్లౌజ్ కటింగ్ చేయాలంటే కొంచెం ఆలోచిస్తూ ఉంటాం కదా బిగినర్స్. ఇలా ఒక మార్కింగ్ వేసుకున్న తర్వాత హాఫ్ ఇంచి ఖర్చు కోసం అయితే తీసేసుకోవాలి. ఇది హాఫ్ ఇంచ్ అనమాట. ఇది ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ స్కిప్ చేయకండి, ఎందుకంటే మనము లెంత్ ఎక్కువ పెట్టాలనుకున్న మెజర్మెంట్ బ్లౌజ్ కన్నా ఎక్కడ లెంత్ తీసుకోవాలి, నెక్ పెంచాలా వద్దా అనేది కూడా ఈ వీడియోలో అయితే చూపిస్తాను. చూడండి, ఖర్చు కోసం తీసుకున్నాం కదా, ఇది మెజర్మెంట్ బ్లౌజు. ఇది మామూలుగా అయితే కటోరీ బ్లౌజ్ అండి. ఇది క్రాస్ కటింగ్ అయితే పెడుతున్నాను ఫ్రంట్ పార్ట్. ఇక్కడ మనమైతే ఫస్ట్ నడుములు చూసుకోవాలి. లెంత్ పెంచమన్నారనమాట, 1 ఇంచ్ పెంచాలనుకున్నా నేను. లెంత్ పెంచినప్పుడు నెక్ పెంచాలా వద్దా అనేది అంటే కస్టమర్ చాయిస్ అండి. ఫస్ట్ హుక్స్ పట్టి నుంచి కాజా పట్టి వరకు వదిలేసి కొలుసుకోవాలన్నమాట. ఇలా కాజా పట్టి వదిలేసినప్పుడు నాకు 39.5 వచ్చిందనమాట. దాదాపు ఒక 2 లైన్స్ తక్కువ 40 ఇంచెస్ వచ్చింది నడుము లూజు. ఓకేనా? ఇలా ఫోల్డ్ చేసేసుకుంటే మనకు 19.5 వచ్చేస్తుంది కదా. 19కి ఒక 2 లైన్స్ వచ్చేస్తుంది. మళ్ళీ ఇలా ఫోల్డ్ చేస్తే మనకు దాదాపు 10కి 2 లైన్స్ తక్కువ ఉంటుందన్నమాట. అంటే 9.75 వచ్చేస్తుంది. 39.5ను 4తో డివైడ్ చేసేసుకుంటే మనకు 9.75 వరకు వచ్చేస్తుంది అనమాట. 2 లైన్స్ తక్కువ 10 ఇంచులు. ఇప్పుడు 39 4తో డివైడ్ చేసేసుకుంటే 9.75 వరకు వచ్చేస్తుంది. 1 ఇంచు ఖర్చు కోసం 2 ఇంచెస్ డాట్స్ కోసం వేసాను. నడుము లూజు 9.75 వచ్చింది కదా. ఇప్పుడు నడుము లూజు అయిపోయింది కదా. ఇప్పుడు వచ్చేసి మనము లెంత్ చూసుకోవాలి. ఈ మెజర్మెంట్ బ్లౌజ్ లెంత్ ఎంత ఉండేది ఫస్ట్ కొలుసుకోవాలి. 1 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టమన్నారు కదా, నాకైతే 14.5 ఉంది. 14.5కి మనం 1 ఇంచ్ కలిపితే 15.5 అవుతుంది ఖర్చులు కాకుండా. ఓకేనా? మళ్ళీ ఖర్చులతో సహా 16.5 మనకు లెంత్ అనమాట. ఇప్పుడు 14.5కు 1 ఇంచ్ యాడ్ చేసుకుంటే 15.5, 15.5కి మళ్ళీ 1 ఇంచ్ ఖర్చు కోసం తీసుకుంటాం కదా, ఖర్చు కోసం ఇప్పుడు 16.5 అయిందనమాట. మొత్తం లెంత్ 16.5 పెట్టుకోవాలి.
ఇక్కడ ఒక మార్కింగ్ అయితే వేసేసుకొని ఈ 16.5 16.5 ఇలా పెట్టేసుకుంటే మన క్లాత్ క్రాస్ లేకుండా ఉంటుందన్నమాట. ఇలా ఉన్నప్పుడు దీన్ని ఒక లైన్ అయితే డ్రా చేసేయాలన్నమాట. ఇలా ఫస్ట్ ఒక లైన్ డ్రా చేసిన తర్వాత ఖర్చు కోసం ఒక లైన్ డ్రా చేయాలి. ఈ పెద్ద సైజు బ్లౌజు హ్యాండ్ రౌండ్ ఎంత ఉంటుంది, షోల్డర్ ఎంత పెట్టుకోవాలనేది మీకు ఐడియా వచ్చేస్తుంది. ఇది బ్యాక్ పార్ట్ చూసామంటే ఈ కటింగ్ ఓకేనా, లెంత్ వచ్చేసింది, నడుము లూజ్ వచ్చేసింది కదా, 16.5 లెంత్ వచ్చేసింది. ఇప్పుడు చెస్ట్ లూజ్ కూడా ఎలా మనం చూసుకోవాలనేది కూడా బిగినర్స్కి ఐడియా ఉంటుంది కదా. ఇప్పుడు ఈ చంక ప్లస్ గుర్తుంటుంది కదా, ఈ హుక్స్ బట్టి కొంచెం లాగినట్టు పట్టేసుకుంటే మనకు
చెస్ట్ లూజ్ కూడా వచ్చేస్తుంది.
దాదాపు 11 ఇంచెస్ ఉందన్నమాట. అంటే 2 లైన్స్ తక్కువ 10 ముక్కాలు వరకు ఉంది నాకు చెస్ట్ లూజు. మొత్తం అయితే 43 సైజు వచ్చేస్తుంది అనమాట. నడుం లూజు 40 సైజు, 2 లైన్స్ తక్కువ. ఇది
చెస్ట్ లూజ్ వచ్చేసి 43 సైజ్ అనమాట. 43 అంటే మనకు 4 తోటి డివైడ్ చేసేసుకుంటే 43ని 10 ముక్కాల వరకు వచ్చేస్తుంది అనమాట. 10 ముక్కాల వరకు చెస్ట్ లూజ్ వచ్చేస్తుంది.
2 లైన్స్ తక్కువ 11 ఇంచెస్ వరకు వచ్చేస్తుంది. ఇది చెస్ట్ లూజ్ అనమాట. 1/3 అంటే ముక్కాలన్నమాట. ఇలా ఫోల్డింగ్ నుంచి 10 ముక్కాలు వరకు, నడుము లూజ్ ఏమో 9 ముక్కాలు, చెస్ట్ లూజు 10 ముక్కాలు వచ్చింది. ఇప్పుడు నెక్ పెంచని అవసరం లేదని చెప్పారు. లెంత్ ఒకటే పెంచాం కదా మనము 1 ఇంచు. ఇప్పుడు ఇక్కడ కింద ఎక్కువ పెరుగుతుంది అనమాట, నెక్ అయితే అంతే ఉంటుంది. అలాంటప్పుడు కింది నుంచి 1 ఇంచు ఇలా మార్కింగ్ వేసేసుకున్న తర్వాత 1 ఇంచు పెంచాం కదా మనము, అక్కడి నుంచి ఇలా పెట్టేసుకుంటే నెక్ లెంత్ కూడా మనకు వచ్చేస్తుంది అనమాట. నెక్ లెంత్ ఎంత అనేది కొలవని అవసరం లేదు మెజర్మెంట్ బ్లౌజ్ ప్రకారము.
కింద లెంత్ పెరుగుతుంది కానీ నెక్ లెంత్ ఏమీ పెరగదు అనమాట. అంటే మనం పెంచమంటే పెంచాలి, ఇక్కడ పెంచమని లేదు. నెక్ లెంత్ 9.5 ఉందన్నమాట. నెక్ లెంత్ వచ్చేసి ఇక్కడ మాత్రం 1 ఇంచు పెరిగింది. అంటే నా ఇది మెజర్మెంట్ బ్లౌజ్ కన్నా 1 ఇంచు పెంచమన్నారు కాబట్టి 1 ఇంచు కింది లెంత్ అయితే పెరిగింది అనమాట. ఇలా పర్చేసుకొని బ్లౌజ్ను చెస్ట్ లూజ్ కూడా ఇలా మార్కింగ్ వేసేసుకోవచ్చు. ఎలాగైనా చూసుకోవచ్చు అండి, ఉక్స్ పట్టి నుంచి అయినా చూసుకోవచ్చు. ఇలా మొత్తం పర్చేసుకొని నీట్గా ఇప్పుడు షోల్డర్ లెంత్ కూడా ఇలా చూసుకోవచ్చు. ఇప్పుడు కుట్టు నుంచి ఈ కుట్టు వరకు 12 ఉంది. 12 అంటే మనం మళ్ళీ హాఫ్ ఇంచ్ తీసుకుంటాం కదా, అప్పుడు మనకు 12లో హాఫ్ అయితే ఎంత వస్తుంది, 6 వస్తుంది కదా. ఒక హాఫ్ ఇంచ్ మనం ఖర్చు కోసం తీసుకుంటాం కదా. మొత్తం షోల్డర్ లెంత్ వచ్చేసి నేను 6.5 అయితే పెడుతున్నా. అంటే పెద్ద సైజు బ్లౌజ్ కదా, మళ్ళీ ఎక్కువ అవుతుందా లేదా అనుకుంటాం కాదని సరిపోతుందండి. ఇంత అయితే పెట్టేది ఉంటుంది, కొంచెం బొద్దుగా కూడా ఉంటుంది. ఇలా 1 నుంచి మనం మార్కింగ్ వేసేసుకోవాలి ఇక్కడ కూడా. అంటే చంక ఇప్పుడు కింది నుంచి చంక లెంత్ కూడా మనం చూసుకోని అవసరం లేకుండా 1 నుంచి మనం పెంచింది వదిలేసి ఇలా మెజర్మెంట్ బ్లౌజ్ ప్రకారం ఇలా చెక్ చేసుకుంటే కుట్టు వరకు పైకి ఒక మార్కింగ్ వేసేసుకుంటే మనకు హ్యాండ్ డౌన్ కూడా తెలిసిపోతుంది ఎంత పెట్టేది అనేది కూడా. మనం కొలుసుకొని అవసరం లేదు బ్లౌజ్. ఇలా పెట్టి చూసుకుంటే 6.5 వచ్చింది హ్యాండ్ డౌన్ కూడా. ఓకేనా. ఇలా షోల్డర్ వచ్చేసి 6.5, ఇక్కడ నుంచి 6.5 పెట్టుకోవాలి. ఫోల్డింగ్ నుంచి పెట్టుకున్న తర్వాత డౌన్ కూడా 6.5 తీసుకున్నాం కదా. దీనికి ఒక మార్కింగ్ వేసి ఎల్ షేప్లో అయితే డ్రా చేసేది ఉంటుంది. ఇలా ఇక్కడ డ్రా చేయాలన్నమాట లైన్ ఇక్కడ నుంచి ఇక్కడికి. ఇలా చూసుకుంటే మనకు 10.75 ఇంచెస్ చెస్ట్ లూజు 1. ఇప్పుడు 2 ఇంచెస్ ఖర్చు కోసం తీసుకుంటాం కదా, 2 ఇంచెస్ కూడా ఇలా పెట్టేసుకుని కింద మనం ఫిట్టింగ్ లైన్ ఒకటి 2 ఇంచెస్ ఖర్చు కోసం తీసుకున్న మార్కింగ్ అయితే వేసేసుకుంటే మనకు బ్లౌజ్ ఎక్కడికి వచ్చేది. ఈ 3 నుంచి 1.5 తీసేసుకోవాలి హ్యాండ్ రౌండ్ కోసం. ఇక్కడ మనకైతే ఎంత ఉందో దాన్ని ఇలా ఫోల్డ్ చేస్తే మిడిల్లో ఒక మార్కింగ్ ఇచ్చేసుకుని అక్కడి నుంచి హ్యాండ్ రౌండ్ తీసేసుకున్నాం అనుకోండి. అక్కడి నుంచి 2 ఇక్కడ ఇలా కరువు స్కేల్ అయినా యూజ్ చేయొచ్చు. నేను హ్యాండ్ తోటి ఇలా గీసానండి. ఇలా గీస్తే హ్యాండ్ రౌండ్ అయితే ఖచ్చితంగా మనం మెజర్మెంట్ బ్లౌజ్కి సెట్ అవుతుందా లేదా అనేది చూసుకోవాలి ఫస్ట్. నాకైతే ఇక్కడ ఖర్చు వదిలేయకుండా లైన్ నుంచి ఇలా చూసుకుంటే 9.5 వచ్చేసింది. మనం బ్యాక్ పార్ట్ నాకు 9 ఇంచెస్ హ్యాండ్ రౌండ్ రావాలి. అప్పుడు ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉంది కదా, ఇలా చూసుకోండి. మెజర్మెంట్ బ్లౌజ్ ఉంటుంది కదా, షోల్డర్ నుంచి ఇలా బ్యాక్ పార్ట్లోనే తీసేసుకోవాలి, ఫ్రంట్లో తీయద్దు. ఇలా కొలుసుకోవాలన్నమాట. బ్యాక్ పార్ట్ నుంచి ఇలా 9 ఇంచెస్ ఉంది, లేదు 9.5 ఉందనుకోండి సరిపోతుంది. ఇక్కడ ఒక్క పావు ఇంచు వరకు నేను పైకి తీసేసుకున్నా చూడండి, ఒక్క 2 లైన్స్ ఇలా తగ్గించేసుకున్నా, అంటే ఎక్కువ ఉంది కాబట్టి. అదే తక్కువ ఉంటేను కిందికి పెంచేసుకోవాలి.
ఇలా 2 లైన్స్ లైన్ పైకి డ్రా చేశాను నేను. ఇప్పుడు మళ్ళీ ఇక్కడ నుంచి 1.5 తీసేసుకుంటే మళ్ళీ హ్యాండ్ రౌండ్ గీసేసి ఉంటుంది అనమాట. మనం హ్యాండ్ రౌండ్ కరెక్ట్గా ఉంటేనే చంక దగ్గర ముడతలు లేకుండా ఉంటాయండి. అదొకటి గమనించాలి. మనము ఒకేసారి ఇంత పెట్టేసి ఇంత హ్యాండ్ రౌండ్ గీసామనుకోండి, చంక దగ్గర లూజ్ వచ్చేసి ముడతలు వచ్చేస్తాయి అనమాట. మనకు మెజర్మెంట్ బ్లౌజ్ హ్యాండ్ రౌండ్ ఎంత ఉండేది చెక్ చేసుకోవాలి ఫస్ట్. మళ్ళీ చెక్ చేసుకుంటే నాకు కరెక్ట్గా 9 ఇంచెస్ ఉందన్నమాట, సరిపోయింది.
కరెక్ట్గా వచ్చేదాకా మాత్రం మనం చెక్ చేసుకోవాలి, అడ్జస్ట్మెంట్ అయితే చేసుకోవాలన్నమాట. అలానే 6.5 పెట్టేసి అన్నిటికీ సెట్ అవుతుంది పెద్ద సైజు బ్లౌజుల కంటే కరెక్ట్ కాదండి అది. ఇక్కడ 2 లైన్స్ తక్కువ 6.5 షోల్డరు, 6.25 డౌన్ వచ్చేసింది. మనం ఇక్కడ విడ్త్ కూడా చూసుకోవాలి, షోల్డర్ విడ్త్ అనమాట. కరెక్ట్గా ఒక మార్కింగ్, ఖర్చు కోసం ఒక మార్కింగ్ తీసేసుకుంటే నెక్ విడ్త్ కూడా మనకు ఎంత ఉండదని తెలిసిపోతుంది. ఒక 2 లైన్స్ తక్కువ 3 ఇంచెస్ వరకు వచ్చిందనమాట. నెక్ విడ్త్ 3 ఇంచెస్ వరకు అయినా పెట్టేసుకోవచ్చు, ఎందుకంటే పెద్ద సైజే కాబట్టి. కింద వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ పెంచుకున్నాను నేను, 3.5 అయితే పెట్టేసుకున్నాను అనమాట. కింద వెడల్పున్న పైకి వచ్చేసరికి మనం తగ్గించాలి, లేకపోతే షోల్డర్ అనేది జారుతుంది అనమాట. ఇప్పుడు నెక్ విడ్త్ కూడా వచ్చేసింది కదా, షోల్డర్ వచ్చేసింది. నెక్ విడ్త్ అంటే 2 లైన్స్ తక్కువ 3 ఇంచుల వరకు నెక్ విడ్త్ వచ్చింది, మిగతాది షోల్డర్కి. ఇలా యూ షేప్లో అయితే డ్రా చేశాను నేను. మీకు పెద్ద సైజు బ్లౌజ్ కటింగ్ నచ్చిందనుకోండి, ఒక మెసేజ్ అయితే ఇవ్వండి కామెంట్ సెక్షన్లో. ఇంకా ఒక సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్, వేరే వాళ్ళకు కూడా షేర్ చేయండి. వీడియోస్ అయితే నేను పెట్టలేకపోయినా హెల్త్ ఇష్యూస్ వలన ఎక్కువ వీడియోస్ పెట్టడానికి ట్రై చేస్తాను. ఇలా నెక్ విడ్త్ ఎక్కువ ఉందా తక్కువ ఉందని చూసుకోవచ్చు. ఇలాగా మనకు మెజర్మెంట్ బ్లౌజ్ ప్రకారం మిడిల్లో ఒక మార్కింగ్ వేసేసుకొని, అంటే నెక్కుకు సగానికి ఇలా పెట్టి చూసుకుంటే కరెక్ట్గా వచ్చేసింది నాకు. ఇలా ఫోల్డ్ చేసుకొని బ్యాక్ డాట్స్ కూడా వేసేసుకోవాలన్నమాట. ఫిట్టింగ్ లైన్ వరకు ఫోల్డ్ చేయాలి బ్లౌజ్ని. లైనింగ్ని ఇలా ఫోల్డ్ చేసినప్పుడు నాకు 4.5 అయితే వచ్చిందనమాట, సరిపోతుంది పెద్ద సైజు కాబట్టి లెంత్. ఇలా ఒక మార్కింగ్ అయితే వేసేసుకోవాలి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్, ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ అయితే కంపల్సరీ తీసేసుకోవాలి డాట్స్ కోసం. కుట్టేటప్పుడు మనకు ఇక్కడ కొంచెం క్రాస్ తీసుకోవడం వల్ల నడుము ఫిట్టింగ్ అయితే బాగుంటుంది. ఓన్లీ బ్యాక్ పార్ట్ వరకు అయితే చూపించాను ఫ్రెండ్స్. ఇలా కట్ చేయాలి క్రాస్గా. ఫ్రంట్ పార్ట్ కూడా చూపిస్తాను డాట్స్ ఎలా వేసేది పెద్ద సైజు బ్లౌజ్కి అనేది. ఇప్పుడు షోల్డర్ ఎంత తీసుకోవాలి, లెంత్ ఎక్కడ పెంచాం మనము అనేది కూడా మీకు ఈ వీడియో అయితే క్లియర్గా ఉంది కదా.
ఇప్పుడు కటింగ్ అయితే చేసేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనం హ్యాండ్ రౌండ్ పైకి పెట్టాం కదా, అక్కడ కట్ చేయాలి. ఇలా బ్యాక్ పార్ట్ వరకు అయితే చూపించాను ఫ్రెండ్స్. ఫ్రంట్ పార్ట్ వేరే వీడియోలో అయితే షేర్ చేస్తాను. చిన్న చిన్న కట్స్ అయితే ఇచ్చుకుంటే మనకు కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది. నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. వేరే వాళ్ళకి కూడా షేర్ చేయండి. Okay friends, bye.